హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ వేదిక్ స్విచ్ వర్డ్ చెప్పిన వెంటనే మీ మనసులోని ప్రతి కోరికను నెరవేర్చుతుంది. గుడ్ హెల్త్ కోసం, వెల్త్ కోసం, అదేవిధంగా రిలేషన్షిప్ లో మంచిగా ఉండటానికి, కోరుకున్న వ్యక్తితో వివాహం జరగటానికి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగింపచేసి పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చే పవర్ఫుల్ వేదిక్ స్విచ్ వర్డ్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, గుడ్ హెల్త్ కోసం, లాంగ్ లైఫ్ కోసం, మనలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఎక్కువగా సంతోషంగా జీవించటానికి ఈ పవర్ఫుల్ వేదిక్ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయండి. మీరు మార్నింగ్ చాంట్ చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుంది, లేదా టైం లేని వాళ్ళు ఈవినింగ్ అయినా జపించవచ్చు. 108 సార్లు చాంట్ చేయాలి. ఆ పవర్ఫుల్ వేదిక్ స్విచ్ వర్డ్ భద్రం కర్ణేబి, భద్రం కర్ణేబి, భద్రం కర్ణేబి. ఇక రెండోది, మా ఇంట్లో తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఏ పని చేయబుద్ధి కావటం లేదు, దిగాలుగా ఉంటున్నాము అందరము, పనుల్లో యాక్టివ్నెస్ లేదు అన్నవారు పాజిటివ్ వైబ్రేషన్ కోసం ఈ వేదిక్ స్విచ్ వర్డ్ ని చాంట్ చేయండి. 108 సార్లు చాంట్ చేయాలి. అంబస్య పారే, అంబస్య పారే, అంబస్య పారే, అంబస్య పారే అని చాంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఇక మూడోది, ఇది చాలా పవర్ఫుల్. మీకు హీలింగ్ చెయ్యాలనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. ఎప్పుడైతే వేదిక్ స్విచ్ వర్డ్ ని చాంట్ చేస్తారో, 108 టైమ్స్ చాంట్ చేస్తారో, అది మీ 7 చక్రాస్ ని హీలింగ్ చేయబడుతుంది. ఎమోషనల్లీ, ఫిజికల్లీ హీలింగ్ చేయబడతారనమాట. మీరు మంచిగా యాక్టివ్ గా ఉంటారు. ఆ పవర్ఫుల్ వేదిక్ స్విచ్ వర్డ్ ఔషోద్య సూక్తం, ఔషోద్య సూక్తం, ఔషోద్య సూక్తం, ఔషోద్య సూక్తం. మంచిగా హీలింగ్ చేయబడతారు. ఇక నాలుగవది, మీరు ఇంట్లో అందరూ చక్కగా ప్రేమానురాగాలతో ఉండాలనుకుంటున్నారు, ఎటువంటి గొడవలు లేకుండా రిలేషన్షిప్ చక్కగా మంచిగా ఉండాలనుకుంటున్నారు. అది లవర్స్ మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, లేకపోతే పిల్లల మధ్య కైనా, ఎవరి మధ్య అయినా మీరు రిలేషన్షిప్ మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ పవర్ఫుల్ వేదిక్ స్విచ్ వర్డ్ ని 108 టైమ్స్ చాంట్ చేయండి. అగ్నయే సమన్మత్, అగ్నయే సమన్మత్, అగ్నయే సమన్మత్. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక లాస్ట్, మీ మనసులోని ప్రతి కోరికను నెరవేర్చే powerful Vedic switch word. Particular job కోరుకుంటున్నారు, వీసా కోరుకుంటున్నారు, money ని కోరుకుంటున్నారు, ఇలా ఎటువంటి కోరికైనా నెరవేరుస్తుంది.
అస్యాం తండ్ కామం, అస్యాం తండ్ కామం, అస్యాం తండ్ కామం, అస్యాం తండ్ కామం. అసాధ్యం అనుకున్న పనులు కూడా సుసాధ్యం చేస్తుంది. ఖచ్చితంగా మీ కోరిక నెరవేర్చే అద్భుతమైన వేదిక్ స్విచ్ వర్డ్స్ అన్నమాట. స్వస్తి.